సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల యాభై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అసమ్మానే తపోవృద్ధి సంమానాంచ తపః క్షయం పూజయా పుణ్యహానిః స్యాన్నిందయా సద్గతిర్భవేత్. భావం: సన్మానాభిలాష లేకుంటే తపస్సు ఎక్కువవుతుంది. సన్మానాభిలాష ఎక్కువ ఉంటే తపస్సు తగ్గుతుంది. కేవలం పూజాభిలాషతో పుణ్యం నశిస్తూ ఉంటుంది. నిందను నిర్లక్ష్యం చేస్తూ ఉంటే సద్గతి సాధనకు అనుకూలమవుతుంది. తలచ సత్కారమొందక తపస్సు పెరుగు, తనరు సత్కారమొందిన తపస్సు తగ్గు, పుణ్యము నశించు కేవల పూజతోడ నిందగానకున్న సద్గతి నెనరుచుండు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.